సిరిసిల్ల పద్మశాలి ముద్దుబిడ్డ అయినటువంటి వెల్ది హరిప్రసాద్ గారు మన సిరిసిల్ల గడ్డ మీద పుట్టడమే చాలా గొప్పగా భావిస్తున్నాము. ఎందుకంటే చేనేత బిడ్డ అయి ఉండి చేనేత మగ్గం మీద ఎన్నో కళా నైపుణ్యమైనటువంటి బట్టలు నేసి దేశానికే గర్వకారణమైనటువంటి మన వెల్ది ప్రసాద్ గారికి మా బీజేపీ చేనేత సెల్ పక్షాన మేము అందరం వచ్చి కూడా ఆయనకు కలవడం చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఆయన కళను గుర్తించి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అతన్ని పిలిపించుకొని అతని గురించి మాట్లాడడం ఎంతో గర్వకారణం. అలాగే మన రాష్ట్ర గవర్నర్ అయినటువంటి తమిళసై కూడా అతన్ని పిలుచుకొని సత్కారం చేయడము, అలాగే ముఖ్యమంత్రులు, మంత్రులు ఎంతోమంది ఆయనను అభినందించి ఎంతో చాలా గర్వంగా ఫీల్ కావాల్సిన సందర్భం. మన చేనేత బిడ్డగా నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. అందుకే ఈరోజు మా చేనేత బీజేపీ చేనేత సెల్ నూతన కమిటీ ఏర్పడ్డ తర్వాత ఇలాంటి వారిని కలిసి వాళ్ళను ఎంతో వాళ్ళని గౌరవించుకుంటే మాకు కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు వచ్చి వెల్ది హరిప్రసాద్ గారిని ఈరోజు ఈ రకంగా కలవడం జరిగింది. చాలా సంతోషం. అలాగే వెల్ది హరిప్రసాద్ గారిని, మా సిరిసిల్ల బిడ్డను ప్రభుత్వాలు కూడా గుర్తించి అతనికి ఎంతో సహకారం చేసి అతన్ని ప్రోత్సహిస్తే ఇంకా ముందు ముందు కూడా ఎన్నో కళా నైపుణ్యమైనటువంటి అవి చీరలు నేసి దేశానికి గర్వకారణం అవుతాడు. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఇతన్ని ప్రోత్సహించాలి అని చెప్పి మేము మా చేనేత సెల్ పక్షాన మేము వేడుకుంటున్నాం.